Audio Jungle.
తర్వాత తగ్గిపోతుందా?
నా ఇక్కడ చూడండి.
ఫోటో మించేస్తాను అట్నే.
ఓకే.
వాటర్ బాటిల్ అడుగుంది.
నా నువ్వే ముందు పోతే ఎట్లా? నా సైడ్కి రా.
ఈడ రికార్డింగ్ అవుతుంది.
ఆ.
ఎన్ని ఆడు గిన్నె.
మీరు రండి సార్.
అందరితో అదే చెప్తా ఉంటారు, గురువు అని చెప్తాను.
ఆడే చాలా సార్లు నిన్ను
లే
పెట్టుకోలే.
మన చెల్లి ఒకటి గుర్తు చేయడం
ఓకే
ఈరోజు పాలకొండరాయుడు స్వామి గారిని దర్శించుకోవడం జరిగింది. స్వామివారి కృప ఎల్లవేళలా భక్తులందరికీ అందిస్తూ స్వామివారు చాలా చక్కగా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగినది. వేటూరి రామచంద్రారెడ్డి అన్న కూడా ఎన్నో రోజుల నుంచి ప్రజాసేవలో ఆయన జీవితం అంతా గడుపుతూ ఉన్నాడు. అందులో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాలు అయితేనేమి, అదేవిధంగా ప్రజాసేవలు అయితేనేమి, ఇలాంటివి చాలా కార్యక్రమాలు అన్నగారు చేయడం మాకెంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా ఆయన పనిచేస్తున్నటువంటి పార్టీలో మేము కూడా ఉండడం చాలా ఆనందంగా కూడా ఉంది. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఇక్కడికి పిలిచినందుకు అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఓకే
అందరికీ నమస్కారాలు. కడప జిల్లా నగరం నడిబొడ్డైనటువంటి మన పాలకొండ స్వామి దేవస్థానం నందు ఈరోజు మూడో వారం శుభ సందర్భంగా మన ఏటూరు రామచంద్రారెడ్డి అన్న గారు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున భక్తులు విచ్చేసి ఈ అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన ఏటూరు రామచంద్రారెడ్డి గారు మాట్లాడుతూ భక్తులు ప్రతి ఒక్కరూ మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి దేవస్థానం నందు వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవాలి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు ప్రతి వారంలో ఇక్కడ రావడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కటో వారం నుంచి ప్రతి వారాలో ఇక్కడ చేయడం జరుగుతుంది. ఏటూరు రామచంద్రారెడ్డి గారికి భక్తుల తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ పట్టుబోగుల సుబ్బారావు.
మళ్ళీ బెదిరించాడు కొండ కుదరని.
okay sir. Okay
ఓం నమ శివాయ. కడప జిల్లా నగరములో ఓం పాలకొండరాయ.
okay
కడప జిల్లా నగరములో నడిబొడ్డున నిలబడినటువంటి పూర్వపు దేవాలయము, ఎంతో మహిమాన్విత కలబడే దేవాలయము పాలకొండరాయ స్వామి టెంపుల్. ప్రతి సంవత్సరంలో ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకంగా భక్తులు లక్షల మంది ఈ దేవాలయం దర్శించుకొని వెళుతున్నారు. స్వామివారికి మా ఎండోమెంట్ తరపున మా కావ భక్తులకు కావాల్సిన ఏర్పాట్లు కూడా చక్కగా ఏర్పాటు చేసినాం ఏర్పాటు చేసినాము. మరియు అన్నదాన కార్యక్రమం అయితే మేము కూడా ఆ పై పక్క పైన చేస్తున్నాం. ఈరోజు ప్రత్యేకంగా స్వామివారి కళ్యాణోత్సవం ఉంది. ఆ కళ్యాణోత్సవం కూడా తండోపు తండోగా భక్తులు రావడం చాలా విశేషము. మరియు ఈ వచ్చిన భక్తులకు అందరికీ కూడా ఇక్కడ శ్రావణమాసము ఈ శుభ సందర్భాలలో ఇక్కడ వేటూరి రామచంద్ర రెడ్డి గారు అనే వ్యక్తి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ భక్తులకు కావలసిన అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఎవరికి కూడా తక్కువ లేకుండా ఈ అన్నదాన కార్యక్రమం చేసి అందరినీ కూడా వారికి కడుపు నిండా భోజనం పెట్టి పంపిస్తాడు. ఇటువంటి వ్యక్తి మనం మా యొక్క పాలకొండరాకు దొరికినందుకు మాకు కూడా చాలా సంతోషము. ఈ ఇలా ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఇది ఐదు వారాలు వచ్చే శనివారాలు, ఇది మూడో శనివారము. ఇదే విధంగా ప్రతి శనివారం ప్రతి సోమవారం కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాల్సి చేయాలని కూడా ఆ యొక్క రామచంద్రారెడ్డి గారిని ప్రత్యేకంగా కోరుచున్నాం. ధన్యవాదాలు.
okay sir.
అందరికీ నమస్కారములు. పాల్గొన స్వామి దేవస్థానం నందు ఈరోజు మూడవ శ్రావణమాస శనివారము సందర్భంగా కళ్యాణోత్సవం ఏర్పాటు జరుగుతు జరిగినాయి, ఇక్కడ జరుగుతున్నాయి. కళ్యాణోత్సవం కానీ చాలా మంది భక్తులు వస్తున్నారు. ఈ కళ్యాణోత్సవం దృష్టిలో పెట్టుకుని అన్నదానము పైన దాతలతో ఏర్పాటు చేసాము, కింద కూడా దాతలతో ఏర్పాటు చేసినాము. తర్వాత వచ్చేసి ఈ కళ్యాణోత్సవాన్ని గాను భక్తుల సౌకర్యంగా ఉచిత బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేసినాము. భక్తులకు ఎలాంటి తొందర లేకుండా మంచినీరు, వాటర్ అంతా ఏర్పాటు చేసినాము. అంటే ఎలాంటి ఏమి ఇబ్బంది లేకుండా అందరూ స్వామిని దర్శించుకుంటారని మనస్ఫూర్తి కోరుతున్నాను.
మీ పేరు చెప్పండి.
పేరు కె శ్రీనివాసులు, నేను ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్.
సంవత్సరము శ్రావణ మాసంలో పాలకొండ్రాయని పాలకొండ్రాయని దేవస్థానానికి వస్తున్న భక్తులకందరికీ ప్రతి సంవత్సరము ఏటూరు రామచంద్రారెడ్డి గారు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం. అతనికి ధన్యవాదములు.
మీరు పట్టుకోవద్దండి.
నాయుడు దర్శనానికి వచ్చిన భక్తులందరికీ నమస్కృతులు, శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో నాలుగు వారాలు కానీ ఈ సంవత్సరం ఐదు వారాలు వచ్చింది. ప్రతి సంవత్సరము శనివారం ఏటూరు రామచంద్రారెడ్డి గారి అన్నదాన కార్యక్రమం చేయడం, వేలాది మందికి భోజన వసతి కల్పించడం చాలా ముదావహం. ఆయనకు అభినందనలు. అలాగే వచ్చే సంవత్సరాలన్నీ కూడా అలాగే చేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ఓకే. ప్రతి సంవత్సరము.